నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం. క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. ప్రియా దేవుని బిడ్డలారా, ఒకనికొకడు లోబడి ఉండుడి. క్రీస్తులో ఒకరికొకరు లోబడి ఉండడం అనేది ఒక సాధారణ ఆధ్యాత్మిక సూత్రం. ఈ సూత్రాన్ని అన్నిటికంటే ముందు క్రైస్తవ కుటుంబాలకు అన్వయించుకోవాలి. ప్రతి కుటుంబ సభ్యుడు లోబడడం, వినయం, కరుణ, సహనం, ఓర్పు అనే లక్షణాలను కలిగి ఉండాలి. కుటుంబం మీద భర్తకున్న నాయకత్వ బాధ్యతలకు భార్య లోబడాలి అంటే ప్రేమతో సమ్మతించాలి. ప్రేమతోనూ త్యాగపూర్వక మనస్సుతోనూ భర్త భార్య అవసరాలు తీర్చడానికి కట్టుబడాలి. తల్లిదండ్రులు తమ పిల్లల అవసరాలు తీరుస్తూ దేవుని భయభక్తుల్లో వారిని పెంచాలి. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షాలోమ్. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.